Welcome back. Khammam జిల్లాలో dengue కలకలం రేపుతోంది. జిల్లా వ్యాప్తంగా ఇరవైకి పైగా dengue కేసులు నమోదయ్యాయి. తిరుమలాయపాలెం మండలం జల్లేపల్లిలో ప్రతి ఇంటిలో విషజ్వరం బారిన పడ్డారు. పారిశుద్ధ్య లోపం, వాతావరణ మార్పులతో గ్రామాల్లో విష జ్వరాలు ప్రబలుతున్నాయి. వైద్య యంత్రాంగం తూతు మంత్రంగా వ్యవహరిస్తున్నారని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. గ్రామాల్లో మెడికల్ క్యాంపులు పెట్టాలని గ్రామస్తులు కోరుతున్నారు.
మాది ట్రీట్మెంట్ వరకే మేము.
ఖమ్మం జిల్లా జల్లపల్లి గ్రామంలో విష జ్వరాలతో బాధపడుతున్న రోగులను పరామర్శించారు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. గ్రామాల్లో మౌలిక సదుపాయాలు లేవని, తమ ప్రభుత్వం తరఫున అన్ని రకాల గ్రామాలను బాగుపరుస్తామన్నారు. జ్వరాల విషయంలో జాగ్రత్తగా ఉండాలని సూచించారు. ప్రభుత్వం తరఫున dengue నివారణకు చర్యలు చేపట్టామని తెలిపారు.
సీజన్ స్టార్ట్ అయిన తర్వాత కొన్ని గ్రామాల్లో సహజంగానే ఈ జ్వరాలు, ఇతరత్ర చిన్న చిన్న జబ్బులు వస్తుంటాయి. దాంట్లో భాగంగా పాలేరు నియోజకవర్గంలోని తిరుమలాయపాలెం మండలంలో కొన్ని గ్రామాల్లో ఈ జ్వరాలు రావటం జరిగింది. దాంట్లో dengue ఎఫెక్ట్ అయినవి కూడా కొన్ని కేసెస్ ఉన్నాయి. గౌరవ కలెక్టర్ గారు, నేను, జిల్లా ముఖ్య అధికారులందరికీ ఇక్కడికి వచ్చాం, పర్యవేక్షించాం. నిన్న మొన్న కూడా అధికారులందరూ ఇక్కడే ఉండి ఈ జ్వరం తగిలిన వారికి ట్రీట్మెంట్ చేయటం ఇతరత్ర ఇతరత్ర ప్రభుత్వ పక్షాన చేపట్టారు. సంతృప్తికరంగా అవి జరుగుతున్నాయి. కానీ ఒకటైతే నిజం, ఏదైతే గడిచిన పది సంవత్సరాల్లో గ్రామీణ ప్రాంతంలో మౌలిక వసతులు మేము అద్భుతంగా చేశామని చెప్పిన ఆనాటి ప్రభుత్వం మౌలిక వసతులు సరిగా లేని మాట నిజం. ఈ మధ్యనే ప్రతి గ్రామం నేను తిరిగాను. ఏ గ్రామానికి వెళ్ళినా వందలాదిగా మౌలిక వసతులకు సంబంధించిన అర్జీలు నాకు అందించారు. వాటిని యుద్ధ ప్రాతిపదిక మీద ఇప్పుడు వర్షాకాలం, ఈ వర్షాకాలం తర్వాత పూర్తి చేస్తానని ఆనాడు వాళ్ళందరికీ నియోజకవర్గంలోని నా ఆడబిడ్డలకి, అన్నదమ్ములకి చెప్పాను. ఆ దిశలోనే ప్రభుత్వ పక్షాన ఏ రకమైన సహాయ సహకారాలు, ఆర్థిక శాంక్షన్స్ చేపించుకుంటూ వస్తున్నాం. తప్పకుండా ఇచ్చిన మాట ప్రకారం పేదోడికి ఏదైతే ఈ ప్రభుత్వం అండగా ఉంటుందని చెప్పామో ఆ దిశలోనే ఈ ప్రభుత్వం ఒక్క పాలేరు నియోజకవర్గంలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పేదవాళ్లకి ఈ ఇందిరమ్మ ప్రభుత్వం అండగా ఉంటుంది.